అభిమానులందరూ కూడా ఒక సింపుల్గా మేము నామినేషన్ వేద్దామన్నప్పటికీ కూడా సుమారుగా రెండు వేల మందికి పైగా అభిమానులు, వైఎస్ఆర్సీపీ సింపథైజర్స్ అందరూ కూడా ఈరోజు స్వాగతం పలికి తనను ఆశీర్వదించి ఈరోజు నామినేషన్ వేయడానికి తోడు రావడం చాలా సంతోషంగా అనిపించింది. సో తప్పకుండా ఖలీల్ అహ్మద్ గారిని ఒక సామాన్యుడిని ఇచ్చారు, గెలిపించుకోవాలన్న ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ ఎంపీ కాన్స్టిట్యున్సీ కానీ ఒక మంచి, మీరు ఒక్కసారి పరిశీలించండి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ పార్లమెంట్ నియోజకవర్గానికి కానీ అన్ని దగ్గరలో కూడా ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కొరకు పనిచేసినటువంటి ఏ ఒక్కరికి కూడా టికెట్లు ఇవ్వకుండా అందరికీ కూడా ఏ విధంగా డబ్బులున్నాయన్న ఏకైక కారణంతోనే అక్కడ టికెట్లు ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ఒక పెద్ద వ్యాపారస్తుడు, వేల కోట్ల రూపాయల ఆస్తిపరుడని చెప్పుకునే వ్యక్తి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చాడంటే ఇక్కడ మా లీడర్ యొక్క గట్స్ ఏంటో అర్థమవుతుంది. సో ఒక లీడర్ అనేవాడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా వారితో పాటు నడవాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. అందులో భాగంగానే ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యుడిని నారాయణ గారు లాంటి ఒక వ్యాపారస్తుడి మీద నిలబెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏ విధంగా ఉంది, సామాన్యుల పట్ల కానీ పేదల పట్ల కానీ అతని ఆలోచన తీరు ఎలా ఉందన్నది అర్థం చేసుకోవచ్చు.
నారాయణ గారు మొదటి నుంచి కూడా అబద్ధాలు చెప్పి ఆయన నేను అభివృద్ధి చేశానని చెప్పి ముందుకెళ్తా ఉన్నాడు. లీడర్కి కావాల్సింది ఎప్పుడు కూడా ఒకటే, తన దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఎప్పుడు ఆపదొచ్చినా కూడా ఏ సమయంలోనైనా కూడా వాళ్ళు పిలిస్తే పలికేలాగా ఉండాలి, వాళ్ళతో పాటు నడిచే నడిచేటట్లు ఉండాలి. అదేవిధంగా కష్టాల్లో ఎవరికైనా కష్టాలు వచ్చినప్పుడు తప్పకుండా వారిని ఆదుకునే విధంగా ఉండాలి. ఇవేమీ కూడా తెలుగుదేశం పార్టీ నా పోటీ చేస్తున్నటువంటి నారాయణ గారు కనపడవు. గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఆయన కంటెస్ట్ చేశారు. సుమారుగా ఒక రెండు వేల ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయాడు. కానీ నాలుగున్నర సంవత్సరం మనకి కోవిడ్ వచ్చి అనేక కష్టాలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అనుభవించారు. కానీ ఎప్పుడు కూడా కన్నెత్తి కూడా చూడలేదు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఆయన ప్రజల పట్ల కానీ ఒక పేదవాళ్ళ పట్ల కానీ ఒక సహకారం అందించాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తి. తను నమ్ముకున్న వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా ఏది సహకారం చేసింది కూడా కనపడదు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నుంచి ఎవరైతే కష్టపడతా ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు కూడా ఎక్కడ కూడా సముచితమైనటువంటి గౌరవం కానీ అట్లాంటి పరిస్థితి ఆయన దగ్గర కనపడదు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నమ్ముకున్న వాళ్ళకి కానీ పార్టీతో నడుస్తున్నటువంటి వాళ్ళకి కానీ పైనుంచి కూడా ఒక గౌరవం ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉండడం కూడా జరుగుతూ ఉంది. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమపాలనలో చేసినటువంటి గొప్ప నాయకుడు. తప్పకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఖలీల్ అహ్మద్ని గెలిపించుకోవడానికి ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వస్తూ ఉన్నారు. ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యుడి దగ్గరికి మేము ఎప్పుడైనా పిల పిలిస్తే రాగలడు, అవసరమైతే ఆయన దగ్గరికి వెళ్తే పలుకుతాడన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఖలీల్ అహ్మద్ వెంట నడుస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి మెజార్టీతో ప్రజలందరూ కూడా గెలిపించడానికి సిద్ధపడినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వేల కోట్ల అభివృద్ధి చేసే చెప్తున్నారు. మీరందరూ మీడియా మీడియా మిత్రులు అందరూ చూశారు, టీడీపీ హయాంలో ఏం అభివృద్ధి చేశారు, ఏం చేశారు మీరందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పేది మొత్తం అబద్ధపు మాటలు. ఈరోజు ఆయన మీడియా ద్వారా కానీ ఎక్కడైనా ఇది చేశానని చెప్పమనండి. ఏమి ఏ పార్కులు కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, పెన్నా రివిట్ వాల్ కానీ, జాఫర్ సాబ్ కాలువ రివిట్ వాల్ కానీ, ఎక్కడ చూసినా ఏ వార్డులు చూసినా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ కట్టుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనీసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి చేసుకున్నాం మేము. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా ఇంకా రెండున్నర సంవత్సరంలో ఐ పన్నెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నా అంటే అది జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు. అలాగే చూస్తున్నాం, సంక్షేమ పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు మన నెల్లూరు సిటీలో సంక్షేమ పథకాలు అందున్నాయి. అలాగే ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని ఇక్కడ నేననేది కాదు, ఒక సామాన్య నేను, నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ నన్ను చూడాల్సిన అవసరం లేదు, జగనన్న చూసి నన్ను ఓటేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీరు ఎప్పుడు కాల్ చేసినా పలికేవాడిని, ఒక సామాన్యుని. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని మనస్ఫూర్తిగా.